వచ్చు తిట్టుబోతుల నోళ్ళు కట్టవచ్చు. పుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడెంత చతురుడైనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హే లోకపతి, ఈ లోకంలో సాహసకృత్యాలెన్నైనా చేయొచ్చు, అసాధ్యాలను సుసాధ్యం చెయ్యొచ్చు. కానీ దుర్జనుణ్ణి సజ్జనునిగా చేయలేము. నీ మహిమే వాణ్ణి మార్చి నీవాణ్ణి చేసుకుంటుంది. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు, పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు. చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు, తోరంపు కడియాలు తొడిగినట్లు. మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన చాలు, చిలువైన తురాయి చెక్కినట్లు. గళము నవ్వగనామ స్మరణ చేసిన చాలు, వింతగా కంఠికల్ వేసినట్లు. పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబు, ఇతర భూషణముల నిచ్చగింపనేల. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పురుషోత్తమ, నీ ధ్యాన జపాదులే ఆనంద జీవన అలంకారాలు. ఈ దేహమే దివ్యాభరణము, ఈ జగమే రసశోభిత సుందర రమ్యాభరణము. కనకాంబరాలు లేకపోతే అలకెందుకు, నలకెందుకు? భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు ప్రజక గోచరమైన పాడుబొంద. సురవరార్చిత నిన్ను చూడగోరని కండ్లు జలము లోపల నెల్లి సరపు గుండ్లు. శ్రీరమాధిప నీకు సేవ చేయని మేను కూలి కమ్ముడువోని కొలిమి తిత్తి. వేట్కతో నీ కథల్ వినని కర్ణంబులు కఠిన శిలాదుల కలుగు తొరలు. పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పరమాత్మనెరిగి పులకించి కీర్తించాలి, పరవశించి ధ్యానించాలి, భజించి నర్తించాలి, అవని విభూతిని అనుభవించాలి. లేకపోతే పావన మానవ జన్మ పశుతుల్యమవుతుంది.
అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశులనార్జించుట పాడి కొరకే, సతిని పెండ్లాడుట సంసార సుఖముకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యముల్ కూర్చుట శత్రు భయంబుకే, సాము నేర్చుటెల్ల చావు కొరకే, దానమిచ్చుట ముందటి సంచితమునకే, ఘనముగా చదువుటల్ కడుపు కొరకే, ఇతర కామంబు కోరక సతతముగను భక్తి నీయందు నిలుపుట ముక్తి కొరకే, భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఈ జగాన ఎన్ని పొందినా ఎన్ని అందినా అవన్నీ ఏదో ఒక ప్రాపంచిక ప్రయోజనాన్ని ఆశించి సాధించేవే. అయినా ఎల్లకాలము ఈ బొందె నిల్వదు. దేహమందు ఆయు ఉన్నప్పుడే దేవదేవుని యందు ఉన్న భక్తి శాశ్వతముక్తిని ప్రసాదిస్తుంది.
నరసింహ నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడచనినా. నరసింహ నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజనినా. అన్యకాంతల మీద ఆశ మానగలేను, వరుల క్షేమము చూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన పుట్ట చేసితి వేల భోగిశయనా. అబ్జదళ నేత్ర నా తండ్రివైన ఫలము నేరములుగాచి రక్షించు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
సకల దిక్కులకు దిక్కైన దేవదేవుడే సర్వ ప్రాణికోటికి దిక్కని ఆర్ద్రహృదయంతో ప్రార్థించాడీ కవి.
ధీరత పరుల నిందింప నేర్చితిగాని తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి. పొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. కౌతుకంబున పాతకము గడించితి కాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదయ్య స్వల్పమైన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అహంకారజనితమైన దుర్గుణాలు ఎన్ని ఉన్నప్పటికీ దయచూపి బ్రోచేనాథుడు ఆ పరమపితయే.
అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతునిపుడే. నరసింహ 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 లక్ష్మీ సదానవంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబుగ నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అంత్యకాలం ఎప్పుడు దాపురిస్తుందో అంతరంగానికి తెలియదు. కనుకనే కమలాక్షుని కళ్యాణ గుణాలను కీర్తించి దీపించాలి.
ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగజేసడి కార్యకర్తవీవే. చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించడి ఘనుడవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చడి నట్టి పేరు రప్పించడి పెద్దవీవే. బలుపైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించడి మూర్తివీవే.
అవనిలో మానవులకెల్లా ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
సర్వ విభవాది భాగ్యాలు, సకల విద్యా నైపుణ్యాలు ప్రసాదించేది ఆ శ్రేయఃపతియే. సకల మోక్షప్రదాత ఆ కంజాక్షుడే.
కాయమెంత భయాన కాపాడినంగాని ధాత్రిలో అది చూడదక్కబోదు. ఏ వేళ ఏ వేళ ఏ రోగమే మరించునో సత్వముందంగజేయునే చందమునను ఔషధంబులు మంచి అనుభవించిన గాని కర్మ క్షీణంబైన గాని విడదు. కోటి వైద్యులు గుంపు గూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఈ రూపం రాలిపోతుంది, కానీ ఆత్మదీపం మారిపోదు. జనన మరణాలు ప్రకృతి వికారాలు. ఆత్మకు పయనమే గాని మరణముండదు. నేనాత్మనన్న ఎరికే జీవుణ్ణి వెలిగిస్తుంది, సాటివారికి వెలుగునిస్తుంది, బ్రతుకును వెలగనిస్తుంది.
జంధ్యమింపుగవేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. జంధ్యమింపుగవేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటను పూసుకొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు గట్టి కప్పిననేమి ఆశ పోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనినా గురుని చందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
మతం కన్నా సమత గొప్పది, వేషం కన్నా విశ్వాసం గొప్పది, విశ్వాసం కన్నా విజ్ఞత గొప్పది. విజ్ఞత విష్ణుపద సంపదను విరివిగా ప్రసాదిస్తుంది.
దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలితైశ్వర్యముల్ శాశ్వతం బనుకొనే షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల చూచి నిందజేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్ను కనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నిందించే లక్షణం ఉన్నవాడు గోవిందుణ్ణి కానలేడు. సోహాన్ని గాంచని వాడు మోహాన్ని వీడలేడు. సమ్మోహితుడై మోహనమురళిని వినలేడు.
ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించి తినయ్య పాతకములు తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించేటప్పుడతి ప్రయాసం వంచు, అనుభవించేటప్పుడతి ప్రయాసం వంచు ప్రజలు చెప్పక చాలా భయము కలిగి ఎగిరిపోవుటకునై ఏ ఉపాయంబైన చేసి చూతుమటన్న చేత కాదు. సూర్య శశినేత్రని చాటు జొచ్చితిపుడు కలుషములు త్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
జీవన ప్రస్థానంలో ఎన్ని అపాయాలు సంభవించినా దాటే ఉపాయం ఉపేంద్రుడే.
ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశి వ్రతం వెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్ష మొక్కనికైనా పెట్టలేదు.
జ్ఞానవంతునికైన జ్ఞానవంతునికైన పూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన ఇయ్యలేదు. నలిన దళ నేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
తీర్థయాత్రా సందర్శనాలు, యజ్ఞయాగాది క్రతువులేవీ చెయ్యకపోయినా ఏకాంత శ్రీకాంత సంసేవితమే సర్వానంద ప్రదాయకము.
అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, జలచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భములందు శిశులనెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసె పరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడొసగె పచ్చిపోరి, జీవకోటిని పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ప్రాణస్పర్శచే చరాచర జగత్తును చాకచక్యంగా మహిమాన్వితంగా సృజించి రసపూరితంగా కళాత్మకంగా నడిపిస్తున్నాడు అన్నీ తానైన కన్నయ్య. అమ్మ బొజ్జలో ఉమ్మనీటి సజ్జలో మనోజ్ఞమైన మానవాకృతిని నిర్మిస్తాడు అఖిలలోక నిర్మాణ అదృశ్యహస్తుడు. ప్రకృతిలోని ప్రతి ఆకృతి తన దివ్య కరాలు చేసిన కళాత్మక స్వరాకృతియే. అమ్మకు తెలియకుండా ఉమ్మపొదలోని చిన్మయ పాప చిన్ని ఉదరానికి ఆహారం అందిస్తాడు పరమానంద గోవిందుడు. అంతేకాదు, అవనీతలంపైకి వచ్చిన శిశువులకు అమ్మ గుండెల్లో పాలను సిద్ధపరిచి ఆకలి తీరుస్తాడు. వనాలను, జనాలను, ఖగాలను, మృగాలను, ఈ సమస్త జీవకోటిని యుగయుగాలుగా ప్రకృతి రూపంలో పోషిస్తున్నది ఆ జగత్పితయే. ప్రేగుబంధంతో మొదలైన ఈ జీవితం అవనీ సంబంధంతో నిలుస్తూ, నడుస్తూ, వచిస్తూ, వసిస్తూ, గమిస్తూ ఆ అనంత ప్రేమతో సంగమిస్తూ ఉంటుంది. ఆ అదృశ్యహస్తుని అతి లాఘవమైన ద్వంద్వ సరాగమే ఈ జీవితం. ఈ గుర్తు గుండె నిండితే గోవిందగానంతో డెందము ఆనందమవుతుంది. అందుకే గీతాచార్యుడైన కృష్ణ పరమాత్మ పితాహమస్య జగతో మాతా ధాత పితామహ అన్నాడు. ఈ జగత్తుకు తల్లి, తండ్రి, తాత, పోషకుడు తానే అని ప్రకటించాడు జగత్ప్రభువై.